Indian film ఇండస్ట్రీలో ఫస్ట్ జేమ్స్ బాండ్ అంటే సూపర్ స్టార్ కృష్ణే. ఇక ఫస్ట్ కౌబాయ్ అంటే కూడా సూపర్ స్టార్ కృష్ణే. ఆ తర్వాత ఓసారి మెగాస్టార్ చిరంజీవి అలాంటి ప్రయోగం చేసి ఫ్లాప్ ఫేస్ చేశాడు. పవర్ స్టార్ కేవలం ఓ సాంగ్ లో కౌబాయ్ గా కనిపించాడు. Raghava Lawrence and team cowboy backdrop లో సినిమా చేసింది. అయితే ఇండియాకు కౌబాయ్ మూవీని తన తండ్రి పరిచయం చేస్తే అసలు సిసలు జేమ్స్ బాండ్ ని, డ్రగ్ మాఫియా జోనర్ ని తన వారసుడు మహేష్ బాబు పరిచయం చేయబోతున్నాడు. నిజంగా ఇది జరగబోతుంది. ఇంతవరకు పుష్పలో శాండల్వుడ్ మాఫియాను చూపించారు, లేదంటే వెపన్ స్మగ్లింగ్ చూపించారు. కానీ ఫస్ట్ టైం డ్రగ్ డీలర్ని హీరోగా చూపించబోతున్నారా? అది కూడా జేమ్స్ బాండ్ ఫ్లేవర్ కి కౌబాయ్ జోనర్ యాడ్ చేసి. ఇన్ని జోనర్లు అన్ని పాత్రల ఫ్లేవర్లంటే ఇదో కాక్టైల్ మూవీలా మారేలా ఛాన్స్ ఉంది. కానీ ఈ 1000 కోట్ల కిచిడీని రాజమౌళి పాన్ వరల్డ్ ప్రాజెక్టుగా ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఇదే గనక నిజమైతే అనుమానాలతో పాటు అద్భుతాలు జరగొచ్చనే మాటలు వినిపిస్తున్నాయి.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే movie Hollywood movie Indiana Jones స్టైల్లో ఉంటుందనే ప్రచారం ఉంది. రాజమౌళి కూడా ఎక్కడా ఈ ప్రచారాన్ని తప్పు పట్టనే లేదు. 1000 కోట్ల బడ్జెట్తో తెరకెక్కబోయే ఈ సినిమా పాన్ వరల్డ్ గేట్లను బద్దలు కొట్టే తొలి ఇండియన్ మూవీగా మారే ఛాన్స్ ఉంది. బాహుబలితో 10 ఏళ్ల క్రితం నార్త్ సౌత్ మధ్య ఉన్న అడ్డుగోడల్ని కూల్చాడు రాజమౌళి. అలా నార్త్ మార్కెట్కి రోడ్డేశాడు ఈ డైరెక్టర్. ఇప్పుడు తన ఫోకస్ ఇండియా నుంచి ఇంటర్నేషనల్ మార్కెట్ మీద పడింది. సో బాలీవుడ్ సినిమాతో పోల్చుకునే రోజులు పోయి హాలీవుడ్ మార్కెట్కి ఎసరు పెట్టే రోజులు తెచ్చేందుకు రాజమౌళి గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు. బాహుబలి జర్మనీ, రష్యా, జపాన్లో బాగానే ఆడింది. ట్రిపుల్ ఆర్ పాటకి యూరోప్తో పాటు హాలీవుడ్ కూడా ఫిదా అయింది. కాబట్టి పాన్ వరల్డ్ మార్కెట్లోకి రాజమౌళి మూవీ ఎప్పుడో వెళ్ళిపోయింది. కానీ నార్త్ ఇండియాని బాహుబలి డామినేట్ చేసినట్టు పాన్ వరల్డ్ మార్కెట్ని ఓ ఇండియన్ సినిమా డామినేట్ చేసే పరిస్థితులైతే ఇప్పటి వరకు రాలేదు. అదే ఇప్పుడు మహేష్ బాబు మూవీతో రాజమౌళి చేయబోతున్నాడా? ఇలా ముందే ఊహించడం అతి విశ్వాసమే అవుతుంది. కానీ రాజమౌళి టీం టార్గెట్ మాత్రం పాన్ వరల్డ్ మార్కెటే. అయితే ఇక్కడ అసలు టాపిక్ పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఈ మూవీ జోనర్ కూడా హాట్ టాపిక్ అవుతోంది. ఎందుకంటే మహేష్ బాబు ఈ మూవీతో ఇండియాకు ఫస్ట్ జేమ్స్ బాండ్ని వెరైటీ కోణంలో పరిచయం చేయబోతున్నాడు. నిజానికి ఇండియాకు ఫస్ట్ జేమ్స్ బాండ్ మూవీని గూఢచారి 116తో పరిచయం చేసింది సూపర్ స్టార్ కృష్ణ. అలానే ఇండియాకు ఫస్ట్ కౌబాయ్ మూవీ మోసగాళ్లకు మోసగాడు మూవీని పరిచయం చేసింది కూడా మహేష్ తండ్రి సూపర్ స్టార్ కృష్ణనే. కాకపోతే ఈ రెండు జోనర్లు మిక్స్ చేస్తున్నారు.
కౌబాయ్ బ్యాక్ డ్రాప్లో ఫస్ట్ జేమ్స్ బాండ్ మూవీని ఆ టైం లైన్లో చూపించబోతున్నారని తెలుస్తోంది. నిజానికి ఇలాంటి ప్రయత్నం హాలీవుడ్లో కూడా జరగనేలేదు. ఇండియానా జోన్స్లో హీరో ప్రొఫెసర్ అయితే రాజమౌళి మూవీలో మహేష్ బాబు స్పైగా కనిపిస్తాట. అది కూడా కౌబాయ్స్ జమానా నడుస్తోన్న టైంలో. అంటే ఈ సినిమా 90s 20s పీరియడ్లో జరుగుతున్నట్లు చూపిస్తారని తెలుస్తోంది. ఇండియానా జోన్స్ కూడా అంతే, ఎప్పుడూ వరల్డ్ వార్ టైం లైన్లోనే కథను నడిపిస్తూ ఉంటారు. అయితే ఇలా చేయడానికి కారణం ఇండియానా జోన్స్ ఉన్నాక మళ్ళీ అలాంటి స్టైల్లో సినిమా తీస్తే ప్రయోజనమే ఉంటుంది. అందుకే జేమ్స్ బాండ్ని కౌబాయ్ బ్యాక్ డ్రాప్తో మిక్స్ చేసి కథకి అద్భుతాల వేట కాన్సెప్ట్ని యాడ్ చేస్తున్నారట. ఇంతవరకు పాత్ర కానీ టైటిల్ని కానీ కాన్సెప్ట్ని కానీ రాజమౌళి రివీల్ చేయలేదు. అసలు సినిమా లాంచ్నే సీక్రెట్గా చేశాడు. అలాంటప్పుడు ఇలా సినిమాలో హీరో పాత్ర జోనర్ మీద క్లారిటీకి రావడం ఊహే అవుతుంది. కానీ సినిమా విజువల్స్ని బయటికి రాకుండా జాగ్రత్త పడచ్చు. కానీ స్టోరీ ఎలిమెంట్స్ అసిస్టెంట్స్ ద్వారా బయటికి లీక్ అవ్వకుండా ఉండడం కష్టం. అలానే రాజమౌళి మూవీ కథ ఇదంటూ ఇండస్ట్రీలో ఈ కథ ప్రచారంలోకి వచ్చింది.